అస్సలాము అలైకుం వరహమతుల్లాహ్. మైనార్టీలకి దోస్త్ అంటే నారా చంద్రబాబు గారు. ప్రతిసారి మైనార్టీలతో దోస్తీ చేసిన ఏకైక నాయకుడు, ఘనత నారా చంద్రబాబు గారిది. మైనార్టీలకి ద్రోహం చేసిన ఏకైక నాయకుడు జగన్మోహన్ Reddy. కొందరు సిగ్గు లేకుండా చంద్రబాబు గారిని మైనార్టీల ద్రోహి అంటున్నారు. ఎలా ద్రోహి? మీరు కాదా ద్రోహం చేసింది? మీరు కాదా ఓట్లు వేస్ వేయించుకొని మైనార్టీలవి మైనార్టీలకి గాలిలో వదిలేసినది మీరు కదా? మీరే కదా ఇస్లామిక్ బ్యాంక్ పెడతా అన్న అని హామీ ఇచ్చింది? సబ్ ప్లాన్ పెడతానని మీరే కదా హామీ ఇచ్చింది? దుల్హన్ పథకం లక్ష రూపాయలు ఇస్తానని హామీ ఇచ్చింది మీరే కదా? ఇచ్చారా? ఇస్లామిక్ బ్యాంక్ పెట్టారా? సబ్ ప్లాన్ పెట్టారా? లక్ష రూపాయలు ఇచ్చారా? ఒక్క రూపాయన్నా ఇచ్చారా? సిగ్గు లేకుండా మళ్ళీ చంద్ర చంద్రబాబు నాయుడు మైనార్టీ ద్రోహి అంటారా మీరు? జగన్మోహన్ Reddy పెద్ద ద్రోహి, మీరు చిన్న చిన్న ద్రోహులు. ఇఫ్తార్ విందు పెట్ట పెడుతుంటే కడుపు ఖాళీ, ఏమంటున్నారు మీరు? ఇఫ్తార్ విందుకు వెళ్ళకూడదు. అసలు ఇస్లాం పద్ధతి తెలుసా? విందు ఇస్తారు, విందుకు ఎవరు అడ్డుకోరు. విందు ఇచ్చే గుణం మీది కాదా? మీరు ఇవ్వలేరు. చంద్రన్న అన్న క్యాంటీన్ ఉంది, అది తొలగించారు. ముద్ద పెట్టడానికి మీకు ఎటువంటి చిత్తశుద్ధి లేదు. మీరు ద్రోహులు. రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని ద్రోహిగా నిలిచేశారు. అభివృద్ధి మీ హయాంలో లేదు, సంక్షేమం లేదు, రాష్ట్రానికి అభివృద్ధి లేదు, రాష్ట్ర ప్రజలకి సంక్షేమం లేదు. ముఖ్యంగా మైనార్టీలకి గాలిలో వదిలేశారు. ఎక్కడ ఒక్క రూపాయి అన్నా మీరు మైనార్టీ సంక్షేమం కోసం కేటాయించారా? ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి.
వక్ఫ్ బోర్డు ఆస్తులు కబ్జాలు చేసుకుంటూ ప్లాట్లు వేసుకుంటూ అమ్ముకుంటుంటే చూస్తూ ఊకే కూర్చున్నారు మీరు. సిగ్గు లేదు. మళ్ళీ ద్రోహం మీరు చేస్తున్నారు, వెన్నుపోటు మీరు పొడుస్తున్నారు మైనార్టీలకి. మైనార్టీల ఓట్లు కావాలి మీకు, మైనార్టీల సంక్షేమం అవసరం లేదు. మళ్ళీ మాయమాటలు చెప్తారు మీరు, అబద్ధాలు మాట్లాడతారు, బూతులు మాట్లాడతారు. హజ్ హౌస్ కడపలో అంజద్ బాషా గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు. నైంటీ ఫైవ్ శాతం దాదాపు తొంభై ఐదు శాతం హజ్ హౌస్ పూర్తి అయిపోయింది. ఇరవై ఐదు కోట్ల రూపాయలతో నారా చంద్రబాబు గారు హజ్ హౌస్ నిర్మించారు. అది ఓపెన్ చేయడానికి మీకు చేత కావటం లేదు. ఐదు శాతం పని చేయడానికి మీకు చేత కావట్లేదు. సిగ్గు ఉందా మీకు? అది సీఎం జిల్లా, డిప్యూటీ సీఎం జిల్లా, మైనార్టీకి చెందిన వ్యక్తి అంజద్ బాషా. అది మైనార్టీలకు ద్రోహం చేయట్లేదా మీరు? ఇక్కడ నలభై కోట్లతో హజ్ హౌస్ నిర్మించాలని శంకుస్థాపన చేస్తే మీరు అది పని కూడా స్టార్ట్ చేయలేదు, నిలిపివేశారు. Abdul Haq university work start చేసాం మనము, శంకుస్థాపన చేసి కర్నూలు జిల్లాలో, అది కూడా మీరు నిలిపివేశారు. షాదీఖానాలు ఎక్కడెక్కడికి ఆగిపోయినాయి, నిధులు లేవు, దివాలా దివాలా తీశారు మీరు. ఎం ఎంఎఫ్సి లేదు, మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఎక్కడా? ఎవరు దోచుకున్నారు, ఎవరు దాచుకున్నారు? ఒక్క రూపాయి కేటాయించారా? ఉర్దూ అకాడమీ ఎక్కడా? రాష్ట్రంలో మైనార్టీల మీద దాడులు జరుగుతుంటే మీరు గలం విప్పకుండా ప్రశ్నించకుండా ఈరోజు నారా చంద్రబాబు గారు ఇఫ్తార్ విందు పెడితే ఇఫ్తార్ విందుకు ఎవరు వెళ్ళొద్దు, ఇఫ్తార్ విందు పెడుతున్నారు మైనార్టీ ద్రోహ, ఇఫ్తార్ విందు పెడితే ద్రోహ, దుల్హన్ పథకం ఇచ్చేవారు ద్రోహ, ద్రోహి ద్రోహం చేసినట్ల. రంజాన్ తోఫా, ప్రతి పేద కుటుంబం రంజాన్ నెల వస్తేనే చంద్రబాబు గారికి గుర్తు చేసుకుంటుంది. ఎందుకంటే అడగకుండానే అడగకుండానే గుర్తు చేసి పేద కుటుంబాలు ఉన్నాయి, ఆదుకోవాలి ఈ ఆలోచనతో నారా చంద్రబాబు గారు రంజాన్ తోఫా ఇవ్వడం జరిగింది. నలభై లక్షల కుటుంబాలకి రంజాన్ తోఫా ఇవ్వడం, పద్నాలుగు పదిహేను పదిహేను లక్షల కుటుంబాలకి రంజాన్ తోఫా ఇవ్వడం జరిగింది. మీరు ఇచ్చారా ఒక్క రూపాయి? మళ్ళీ డిప్యూటీ సీఎం సిగ్గు లేకుండా అంటున్నారు రంజాన్ తోఫాతో ఒరిగేది ఏం లేదని. అసలు ఇస్లాం పట్ల మీకు చిత్తశుద్ధి చిత్తశుద్ధి ఉందా?
ప్రతి ఒక్క రిచ్ పర్సన్ పూర్ పర్సన్కి ఆదుకోవడానికి ఫిత్రా అని పెట్టారు ఇస్లాంలో మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. ఆ ఫిత్రా ఇస్తే దాని విలువ దాదాపు నూరు రూపాయలు, నూట ఇరవై రూపాయలు. అది కూడా వాల్యుబుల్. నేను హాయిగా తిని నేనే హాయిగా ఉండడానికి నాకు ఇస్లాం పర్మిషన్ ఇవ్వదు. నేను తింటున్నాను కాబట్టి నా తోటి మిత్రుడు పేదోడు ఉన్నాడు, అతనికి కూడా ఆదుకోవాలని ఇస్లాం ఆదేశించింది. అందుకే ఫిత్రా పెట్టింది. నారా చంద్రబాబు గారు గ్రహించి గుర్తించి రంజాన్ తోఫా కిట్ ఇచ్చారు. దాదాపు వెయ్యి రూపాయల దాకా ఆ కిట్లో ఉండవచ్చు. అంత కిట్ ఇస్తే డిప్యూటీ సీఎం సిగ్గు లేకుండా ఒరిగేది ఏం లేదంట. మీరు చేసేది ఏమి? మీరు ఒరిగే పనులు ఏం చేశారు? సమాజాన్ సమా ముస్లిం సమాజం మీకు ప్రశ్నిస్తుంది, మీరు ఆన్సర్ ఇవ్వాలా దీనికి? ఏం చేస్తున్నారు మీరు? రిజైన్ చేయండి, సిగ్గు లేదు. మీ పదవుల కోసం మళ్ళీ మైనార్టీలకి ఏ ఎటువంటి పదవి ఇవ్వలేదు. Telugu Desam పార్టీ రాజ్యసభకు కానీ లోక్సభకు కానీ మైనార్టీలకి పంపించింది. మైనార్టీలకి రాజకీయ పరంగా రైస్ చేసింది, గుర్తింపు ఇచ్చింది అంటే అది Telugu Desam పార్టీనే. ఇప్పుడు ఇది డ్రామాలో డిప్యూటీ సీఎం, MLA లు, MLC లు వీళ్ళందరూ ఒక మూగ జీవాల్లాగా తయారైపోయారు జగన్మోహన్ Reddy దగ్గర. ఒక్కడు కూడా ప్రశ్నించడం లేదు. దారుణంగా చంపేస్తుంటే ఎఫ్ఐఆర్ లేదు. ఆ దుండగుల మీద, ఆ గుండాల మీద మైనార్టీలకి చంపేస్తుంటే, హతమారుస్తుంటే మీకు నోరు లేదు. నోరు లేకుండా మళ్ళీ ఇవాళ అంటున్నారు సిగ్గు లేకుండా ద్రోహి అంట చంద్రబాబు గారు. ద్రోహి ఎట్లా అవుతారో? ప్రజావేదికలో ఒకే ఒక ఘటన దాచేపల్లిలో జరిగింది. ఒక మైనర్ బాలిక మీద ఒక దుర్మార్గుడు తప్పుడు కన్ను వేసి మానభంగం చేయడానికి ట్రై చేస్తే ఆ కుటుంబానికి సైతం పిలిపించుకొని నారా చంద్రబాబు గారు ప్ర ప్రజావేదికలో, అమ్మ మీకు న్యాయం చేయడానికి నా సాయం ఏం కావాలి, మీ న్యాయం చేయాలంటే ఏం చేయాలి, మీకు మీ కోరిక ఏముంది అని అడిగిన ఘనత నారా చంద్రబాబు గారిది. ఆ అమ్మాయి మామ, సార్ ఆ దుర్మార్గుణ్ణి ఉరి తీయాలా సార్ అని అంటే అప్పుడప్పుడే నిర్ణయం తీసుకుని అప్పటికప్పుడే నిర్ణయం తీసుకుని నారా చంద్రబాబు గారు దుర్మార్గుణ్ణి ఉరి తీస్తా అంటే అనౌన్స్ చేస్తేనే భయపడి ఆ దుర్మార్గుడు ఆత్మహత్య చేసుకుని చనిపోయినాడు అతడే. ఇది విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో రెస్పాండ్ అయ్యారు. యాజ్ ఎ సీఎం నారా చంద్రబాబు గారు గతంలో మీ సీఎం ఒక్క జగన్మోహన్ Reddy ఒక్కసారన్నా రియాక్ట్ అయ్యారా? నాలుగు సంవత్సరాలు గడిచిపోయినాయి, ఒక్కరి మీద అన్నా రియాక్ట్ అయ్యారా? ఒక్కరి మీద అన్నా ఎఫ్ఐఆర్ పెట్టారా? హాజిరా చంపేశారు, మానభంగం చేసి చంపేశారు. చిన్న అమ్మాయి, పదో తరగతి చదివే అమ్మాయి, ర్యాంకు పైగా వస్తుంది, ఫస్ట్ ర్యాంక్ వస్తుంది. YCP నాయకుడు ఉన్నాడు సునీలు, అతని బిడ్డకి ర్యాంక్ సెకండ్ ర్యాంక్ వస్తుంది. ఈ అమ్మాయిని, ముస్లిం అమ్మాయిని తొలగిస్తే నా బిడ్డకి ఫస్ట్ ర్యాంక్ వస్తుంది అని ఆ YCP నాయకుడు దుర్మార్గుడు సునీల్ రమేష్ ప్రిన్సిపల్ మీద ఒత్తిడి తీసుకువచ్చి టీసీ ఇచ్చి పంపించాడు. ఆ అమ్మాయి ధైర్యం కోల్పోయి ఆత్మహత్య చేసుకుంది. ఇప్పుడు వరకు ఎఫ్ఐఆర్ లేదు, న్యాయం లేదు. షేక్ ఇబ్రాహీం నరసరావుపేటలో డెబ్బై రెండు సంవత్సరాల వయస్సు, వక్ఫ్ బోర్డు స్థలాన్ని కాపాడినాడని మీరు హతమార్చారు. సిగ్గు లేదా మీకు? ఎన్నెన్నో దాడులు జరిగినాయి, హత్యలు, ఆత్మహత్యలు, కబ్జాలు మీ ప్రభుత్వంలో ఉన్నది. మీకు అతి త్వరలో రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా మైనార్టీలు గుణపాఠం చెప్తారు. రండి, మీరు వీధుల్లో తిరగండి. మాయమాటలు చెప్పి మభ్యపెట్టి మళ్ళీ ఓట్లు వేయించుకోవాలని నాటకాలు చేస్తున్నారు మీరు. నాకు పదవులు వచ్చింది, మనకు పదవులు వచ్చింది, ఏం చేసుకోవాలా మీకు పదవులు వచ్చి? సమాజానికి న్యాయం జరిగిందా? సమాజానికి సంక్షేమం జరిగిందా? రక్షణ ఉందా? రక్షణ లేదు, న్యాయం లేదు, సంక్షేమం లేదు YCP పాలనలో, జగన్మోహన్ Reddy పాలనలో. జగన్మోహన్ Reddy పెద్ద ద్రోహి. మైనార్టీ YCP నాయకు YCP లో ఉన్న మైనార్టీ నాయకులు ద్రోహులు, అందుకే ప్రశ్నించడం లేదని తెలియజేస్తూ రేపు నారా చంద్రబాబు గారు ఇఫ్తార్ విందు పెట్టారు. మైనార్టీల పట్ల చిత్తశుద్ధి ఉన్న, ప్రేమ ఉన్న నాయకుడు, ఏకైక నాయకుడు నారా చంద్రబాబు గారు భారీ ఎత్తున పాల్గొని ఇఫ్తార్ విందుని జయప్రదం చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై Telugu Desam.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం.
Telugu Desam Party గత నాలుగు సంవత్సరాలుగా రాష్ట్రంలో ముఖ్యంగా ముస్లిం మైనార్టీల మీద జరుగుతున్నటువంటి దాడుల మీద అనేక పోరాటాలు చేసింది, స్పందించింది, ప్రజల దృష్టికి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చింది. కానీ ముఖ్యమంత్రి జగన్మోహన్ Reddy మాత్రం ఏమాత్రం చెలించలేదు. బెల్లం కొట్టిన రాయిలాగా వ్యవహరించాడు. ఎందుకంటే ఈ దాడులు, ఈ అకృత్యాలు చేస్తున్న వాళ్ళందరూ కూడా YCP నాయకులే కాబట్టి వాళ్ళ పార్టీ నాయకులు చేస్తున్న దాన్ని సమర్థిస్తూ ఉన్నాడు తప్పితే ఎక్కడ కూడా మాట్లాడినటువంటి సందర్భం లేదు. అంతేకాకుండా పోలీసులు నిన్న పెదకూరపాడులో, Amaravati లో లాల్ జాన్ బాషా అనేటువంటి యువకుణ్ణి పోలీసులు బూటుకాళ్ళతో తన్నారు. అతను ఎపెండిస్ ఎపెండిసైటిస్ ఆపరేషన్ చేసుకొని ఎపెండిసైటిస్ ఆపరేషన్ చేసుకొని ఉన్నాను అని మొరపెట్టుకుంటున్న బూటుకాలతో పొత్తి కడుపు మీద తన్నాడు పోలీసు. ఆ తన్నినటువంటి తంతున్నటువంటి విజువల్స్ కూడా టీవీలో వచ్చినాయి. ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం ఆ పోలీసు మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అక్కడ అసలు ముస్లిం కాలనీలో Amaravati లో కొమ్మాలపాటి శ్రీధర్ ఉన్నాడని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి మహిళలు ఉన్నప్పటికి కూడా రంజాన్ మాసంలో రోజాలుండి ప్రార్థనలు చేసుకుంటూ ఉంటే విచ్చలు విడిగా ప్రతి ఇంట్లో తనిఖీలు చేసి మగవాళ్ళని బయటికి తీసుకొచ్చి అరెస్ట్ చేసినటువంటి సందర్భం నిన్న జరిగింది. ఏం చెప్తావు ముఖ్యమంత్రి జగన్మోహన్ Reddy అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇదేనా నీకు ముస్లింల మీద ఉన్నటువంటి ప్రేమ? ఈ నాలుగు సంవత్సరాల్లో నువ్వు ముస్లింల కోసం చేసిన ఒక్క పని అంటూ లేదు. ఇవాళ నీ నీ విధానాల వల్ల, నీ పాలసీల వల్ల చేతి వృత్తులు చేసుకునేటువంటి ముస్లింలు, కాయ కష్టం చేసుకునేటువంటి ముస్లింలు ఉపాధి లేకుండా పోయారు. ఇసుకను నువ్వు ఆపేయటం వల్ల, ఇసుకని ఇతర రాష్ట్రాలకి ఎగుమతి చేయటం వల్ల ఇసుక దొరక్క నువ్వు నీ పాలసీల వల్ల రాష్ట్రంలో నిర్మాణ రంగం కుదేలైపోవటం వల్ల తాపీ మేస్త్రులకి, ఇతర బేల్దారు మేస్త్రులకి అనేక ఇసుకతో ముడిపడి ఉన్నటువంటి, నిర్మాణ రంగంతో ముడిపడి ఉన్నటువంటి ముప్పై లక్షల మంది ప్రజలు ఈ రాష్ట్రంలో ఉంటే అందులో సగభాగం ముస్లింలే ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఉపాధి కోల్పోయి వాళ్ళ కటిక దరిద్రంలో బతుకుతూ ఉన్నారు. అది నీ పాలసీ వల్లనే జరిగింది. ఇవాళ ఆ ముస్లిం సమాజం కళ్ళు తెరిచింది.
కన్ను తెరిచి ఈ జగన్మోహన్ Reddy వల్ల ఏమీ కాదు, తిరిగి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రావాలి, వస్తేనే మనకు చేతి నిండా పని, కడుపు నిండా అన్నం దొరుకుతుందనేటువంటి ఉద్దేశంలో పెద్ద ఎత్తున ముస్లింలు రాష్ట్ర వ్యాప్తంగా కదులుతున్నారు, Telugu Desam పార్టీలో చేరుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి సభలకు కానీ, అలాగే లోకేష్ గారి సభలకు కానీ పెద్ద ఎత్తున ముస్లింలు హాజరవుతూ ఉన్నారు. హాజరవటం ద్వారా తమ నిరసనని తెలియజేస్తూ ఉన్నారు. అబ్దుల్ సలాం ఆత్మహత్య చేసుకుంటే అక్కడ కారకులైనటువంటి MLA, అక్కడ కారకులైనటువంటి సిఐ మీద ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అప్పుడు హోమ్ మినిస్టరు సుచరిత సిబిఐకి మేము ఈ కేసును దర్యాప్తుకి పంపిస్తామని చెప్పి మాట మార్చేసింది. ముఖ్యమంత్రి స్పందించలేదు, ఇంతవరకు కేసు సిబిఐకి ఇవ్వాల. అలాగే మిస్ ఇందాక మౌలానా గారు చెప్పినట్టు మిస్బా కేసు కానీ, హాజిరా కేసు కానీ అనేక నలభై ఏడు సంఘటనలు జరిగింది. నరసరావుపేటలో ఇబ్రాహీం ని MLA మనుషులు నడి రోడ్డు మీద పొడిచి చంపారు. దాని మీద కూడా ఎటువంటి చర్యలు లేవు. ఈ రకంగా ముస్లిం సమాజం మీద దాడులు జరుగుతూ ఉంటే ముఖ్యమంత్రి మాట్లాడట్లేదు. ఇది ఇది నీ మౌనం ఎవరికి సపోర్టు అర్థమైపోయింది. ఇవాళ ముస్లిం సమాజం కళ్ళు తెరిచింది, నీకు వచ్చే ఎన్నికల్లో బుద్ధి చెప్పడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అంతేకాకుండా ఇవాళ రంజాన్ నెల జరుగుతూ ఉంది. ఏ ఒక్క మసీదుకి నూరు రూపాయి ఇచ్చింది లేదు, ఏ ఒక్క మసీదుకి రంగులు వేయించింది లేదు. చంద్రబాబు నాయుడు గారి హయాంలో రంజ్ రంజాన్ తోపా నలభై లక్షల మందికి ఇవ్వటమే కాకుండా ప్రతి మసీదుకు కూడా రంగులు వేసుకోవటానికి, మసీదులు మరమ్మతులు చేసుకోవటానికి ఆయన నిధులు కేటాయించాడు. ఇవాళ నువ్వు ఒక్క రూపాయి కేటాయించేటువంటి స్థితిలో నీకు అసలు ఆలోచనే లేదు. నీకు కావాల్సింది ముస్లింల ఓట్లు, అంతేగాని ముస్లింల సంక్షేమం కాదు, ముస్లింల క్షేమం కాదని చెప్పి అర్థమైపోయింది వాళ్ళు ఈ నాలుగు సంవత్సరాల్లో. ఇవాళ విదేశీ విద్య చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎంతోమంది ముస్లిం పిల్లలు విదేశీ విద్య చదువుకొని ఫారిన్ వెళ్ళి మంచి మంచి ఉద్యోగాలు, మంచి మంచి చదువులు చదివి ఉద్యోగాలు తెచ్చుకున్నారు. దాన్ని నువ్వు రావడంతోనే ఆపేశావు.
సప్లాన్ తీసుకొస్తా అన్నావు, అది అతి లేదు గతి లేదు. ఒక బోర్డు ఆస్తులు నీ పార్టీ వాళ్ళు కడపలో, కర్నూలులో, గుంటూరులో ప్రతి చోట కబ్జా చేస్తూ ఉన్నారు. నువ్వేమన్నావు పాదయాత్రలో? నేను వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని కాపాడటానికి ప్రత్యేకమైనటువంటి కమిషనరేట్ ఏర్పాటు చేస్తాను, దానికి జ్యుడిషియరీ పవర్స్ ఇస్తానన్నావు. నీ ఎమ్మెల్యేలే కబ్జా చేస్తూ ఉన్నారు, కొన్ని వందల ఎకరాలు కబ్జా చేస్తూ ఉన్నారు. ఇంతవరకు ఒక్క చర్య తీసుకోలేదు. అనేక విషయాలు పత్రికల్లో ప్రముఖంగా వస్తున్నప్పటికి కూడా నువ్వేమి మాట్లాడట్లేదు. నీ మంత్రులు, నీ ఎమ్మెల్యేలు ముస్లిం ఆస్తుల్ని కైంకర్యం చేస్తూ ఉన్నారు. దానికి ఏం సమాధానం చెప్తావని చెప్పి Telugu Desam పార్టీ అడుగుతూ ఉంది. ప్రతిదీ అబద్ధం చెప్పావు ముస్లింల విషయంలో, ప్రతిదీ అబద్ధం చెప్పావు. ఇవాళ దుల్హన్ పథకం అందని పండులా మారింది. నాలుగు సంవత్సరాలు అమలు జరపలేదు. రెండు లక్షల యాభై వేల మందికి రావాల్సినటువంటి దుల్హన్ పథకం అమలు జరపకుండా లక్ష రూపాయలు ఇస్తానని చెప్పావు. ఇవాళ లక్ష రూపాయల్లో టెన్త్ క్లాస్ పాస్ అయితేనే కానీ ఇవ్వననేది ఒక మెలిక పెట్టావు. టెన్త్ క్లాస్ పాస్ అవ్వాలంట, వరుడు వధువు Andhra Pradesh లోనే ఉండాలంట. నువ్వు మంత్రులు చేయడానికి టెన్త్ క్లాస్ అవసరం లేదు. చదువు లేకుండా మంత్రులు అవ్వచ్చు, ఎంపీలు అవ్వచ్చు, ఎమ్మెల్యేలు అవ్వచ్చు. పెళ్లి చేసుకోవడానికి టెన్త్ క్లాస్ కావాలా? టెన్త్ క్లాస్ లేకపోతే పెళ్ళిళ్ళు కావా? చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎటువంటి ఆంక్షలు లేకుండా దుల్హన్ పథకం నిఖా రోజునే ఎంఆర్ఓ తహసీల్దార్లు వచ్చి చెక్ ఇచ్చి వెళ్ళేటువంటి పద్ధతి ఉండేది. నువ్వు దాన్ని మార్చి పడేశావు. వేళ్ల మీద లెక్క పెట్టేటువంటి వాళ్ళకు కూడా నువ్వు ఇవాళ దుల్హన్ పథకం అమలు చేయలేనటువంటి స్థితిలో పడి ఉన్నావు. ఇంకా ఇస్లామిక్ బ్యాంకు అసలు గుర్తుందా నీకని చెప్పి అడుగుతా ఉన్నాం మేము ఇవాళ. నువ్వు పాదయాత్రలో ఇస్లామిక్ బ్యాంకు ఏర్పాటు చేస్తావని చెప్పి విశాఖపట్నం సభలో చెప్పావు, మైనార్టీ సభలో. అసలు చెప్పింది నీకు గుర్తుందా? ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రజలకు అర్థమైపోయింది, నువ్వు మాట తప్పుతావు, మడమ తిప్పుతావు అని చెప్పి. మొత్తం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అవినీతి పరుడు ఎవరంటే జగన్మోహన్ Reddy. దేశంలో ఉన్నటువంటి అవినీతి పరుడు ఎవరంటే జగన్మోహన్ Reddy. ప్రపంచ కుబేరుడుగా ఉన్న నీవు ఇవాళ బీదరుపులు అరుస్తూ ఉన్నావు. ఇవాళ నీ పత్రికకి, నీ సాక్షి ఛానల్కి అడ్వర్టైజ్మెంట్ల కోసం నువ్వు ప్రతిదీ అడ్వర్టైజ్మెంట్లు ఇస్తూ ఉన్నావు. ఇవాళ ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దోపిడీ, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విచ్చలవిడైనటువంటి దోపిడీని ప్రపంచం అంతా చూస్తూ ఉంది. నేను పేదవాణ్ణి, నేను ముస్లిం పక్షపాతిని, నేను ఎస్సీల పక్షపాతిని, నేను ఎస్టీల పక్షపాతిని, బీసీల పక్షపాతిని, నాకు పత్రిక లేదు, నాకు టీవీ లేదని చెప్తా ఉంటే జనం నవ్వుకుంటా ఉన్నారు. సాక్షి పత్రిక ఎవరిది, సాక్షి టీవీ ఎవరిది, నీలి మీడియా, కూలి మీడియా ఐదారు టీవీలు పెట్టుకొని నువ్వు చేస్తూ ఇంకా ప్రతిపక్షాల మీద, చంద్రబాబు మీద నువ్వు మాట్లాడుతూ ఉన్నావు అంటే ప్రతి నువ్వు మాట్లాడే సభలోనే ప్రజలు పారిపోతూ ఉన్నారు, గోడలకి దూకేస్తూ ఉన్నారు, గేట్లు తోసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. ఇవాళ ఎనిమిది సార్లు కరెంట్ రేట్లు పెంచావు. అదంతా కూడా పేద ముస్లింలకు కూడా తగిలింది. పేద ముస్లిం ఇవాళ కరెంటు బిల్లు బిల్లు కట్టుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఏ రాష్ట్రంలో లేనటువంటి పెట్రోల్ డీజిల్ రేట్లు నువ్వు ఈ రాష్ట్రంలో పెట్టి అమ్ము అమ్ముతా ఉన్నావు. కాబట్టి ఇవాళ నీ విధానాల వల్ల ముఖ్యంగా నష్టపోయింది ముస్లింలు, ముఖ్యంగా నష్టపోతున్నది ముస్లింలు, బాధపడుతున్నది ముస్లింలు, ఆకలితో కడుపు కాల్చుకొని ఉంటున్నటువంటి వాళ్ళు ముస్లింలు. పనులు లేక, పనులు దొరక్క ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారు ముస్లింలు. కాబట్టి నిన్ను గద్దె దించటం అవసరం. అది ఖచ్చితంగా ముస్లిం ప్ర ప్రజానీకమే కదులుతూ ఉంది. ఇవాళ కదిలి ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో నిన్ను గద్దె దించటం ఖాయం. తిరిగి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయటం కూడా ఖాయం. ఈరోజు Telugu Desam పార్టీ విజయ గర్వంతో ముస్లింల మీద ఉన్నటువంటి ఆప్యాయతతో ముస్లింలని హక్కున చేర్చుకునేటువంటి Telugu Desam పార్టీ ఈరోజు ఇఫ్తార్ విందు ఇస్తూ ఉంది. ముస్లింలు పెద్ద ఎత్తున ఇఫ్తార్ విందుకి హాజరై దాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.